అనేటువంటి ఆమె ఏం చేస్తుంది? నాకు చూస్తే కన్నీళ్లు, వేదన, సంతోషం లేదు నా జీవితంలో. అందరూ పిల్లలతో ఆడుకుంటున్నారు, అందరూ పిల్లల్ని ఎత్తుకుంటున్నారు, నాకు ఎత్తుకోవాలనే ఆశ ఉంది, ఆడించాలనే ఆశ ఉంది. నా పాపనో నా బాబునో ఎత్తుకుని కౌగిట్లోకి తీసుకుని నేను సంతోషంగా ఆ బిడ్డతో ఉండాలని నాకు కోరికుంది, కానీ నాకు గర్భఫలం లేదే. ఇలాంటి ఆలోచన కలిగినటువంటి కుటుంబాలు ఈనాడు ఎన్నో ఉన్నాయి. ఈ స్త్రీ ఏం చేసిందో తెలుసా? దేవుని మందిర ద్వారం దగ్గరకు వెళ్ళింది. తన హృదయాన్నంతటిని దేవుని సన్నిధిలో కుమ్మరించింది. కండ్లు మూసుకుంది, నోరు విప్పలేదు, కానీ తన హృదయాన్ని విప్పుతుంది. తన హృదయముతో దేవునితో ఏకమై మాట్లాడుతుంది. ప్రభువా, నేను గర్భము లేక ఇన్ని సంవత్సరాలు నీ మందిరానికి వస్తున్నాను. ఇదే నా చివరి దినం, చివరి సంవత్సరం. ఇక నేను ఈ మందిరములో అడుగు పెట్టను. ఎందుకో తెలుసా? నేనేం అడుగుతున్నానో నిన్ను నువ్వు జ్ఞాపకం చేసుకోయా. నువ్వేం చేస్తావో తెలుసా? నాకు ఒక్క మగ పిల్లవాడిని అయ్యా. ఆ మగ పిల్లవాడిని ఏం చేస్తానో తెలుసా? నీకు సమర్పించేస్తాను, నీకే ప్రతిష్ఠిస్తాను. నీకే ప్రతిష్ఠించేసి ఆ బిడ్డను నేను ఎన్నటికి తీసుకుని వెళ్ళనయ్యా, నీకే ఇచ్చేస్తానయ్యని హృదయములో నుండి కన్నీరు కారుస్తూ, వేదన పడుతూ, అంగలారుస్తూ దేవుని సముఖంలో తన హృదయాన్నంతటిని కుమ్మరించింది. ఆ యొక్క మొరను దేవుడు విన్నాడు. ఈనాడు నీ ప్రార్థనకు జవాబు రావడం లేదా? ప్రభువా, గర్భఫలము నీవే కదా ఇచ్చేది, కనుక నీవిచ్చేటువంటి బహుమానం కొరకు నేను ఎదురు చూస్తున్నానయ్యా అని దేవుని సన్నిధానంలో గట్టిగా మొరపెట్టు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, వేదన పడ, అంగలార్చొద్దు. నీ పక్షమున దేవుడు ఉన్నాడు. అయితే నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? నీ హృదయాన్ని దేవుని సన్నిధానములో కుమ్మరించు. దేవుని సన్నిధానములో దేవునికి ఇచ్చినప్పుడు నీవు గొడ్రాలుగా ఉంటే గర్భఫలము దేవుడు నీకు అనుగ్రహించి నిన్ను ఒక తల్లిగా చేసి ఆయన నీ కౌగిటిలో ఒక బిడ్డను ఉంచి నీ ఆనందానికి కారణం అవునుగాక. ఆమేన్, ఆమేన్.